తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి మనకి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను పూర్తి స్థాయిలో జమ చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఇప్పుడు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు ప్లస్ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులను మొదలు పెట్టడం చాలు చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ మన తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి ఆసరా అనే పేరుని తీసివేస్తూ చేయూత పెన్షన్ల కిందిగా కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే భారీ ఎత్తున అప్డేట్స్ని విడుదల చేసినప్పటికీ ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పుడు ఎప్పుడు విడుదల చేస్తారనే అంశంపై కీలకమైన అప్డేట్స్ అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ముందుగా ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాని వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను రిలీజ్ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు కూడా, ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఒకటెనక ఒకటి మనకి చాలామంది కూడా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఈ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల కోసం గత రెండు సంవత్సరాల నుంచి, ఇటు కొత్త పెన్షన్ డబ్బుల కోసం పెన్షన్ లబ్ధిదారులు రెండు సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో ఎప్పటి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రాని వారి పరిస్థితి ఏంటి, వారికి తిరిగి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వివిధ రకమైన కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక శాఖకు డబ్బులను ఈ కొత్త పెన్షన్ డబ్బులు రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి రిలీజ్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో కీలకమైన అప్డేట్స్ని అయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ రెండు కొత్త పథకాన్ని రిలీజ్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే ఇంకా ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది ఇంకా ఎవరికైతే జమ కాలేదో తిరిగి పెన్షన్ డబ్బులను మరల వచ్చే నెల నుంచి ఏదైతే అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.